చంద్రబాబు నాయుడు గెలుపు కోసమే షర్మిల పనిచేస్తున్నారని, చంద్రబాబును గెలిపించేందుకే షర్మిల తహతహలాడుతుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి అన్నారు. ఆయన తన క్యాంపు కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో పార్టీ అభ్యర్థుల ఎంపికపై అధినేత తుది నిర్ణయం తీసుకుంటారని ఆయన తెలిపారు.
అంటే ముఖ్యమంత్రి గారు మా సేవలను ఏ విధంగా ఈ పార్టీకి ఆయన వినియోగించుకోవాలనుకుంటాడో ఆ విధంగా ఆయన వినియోగించుకుంటాడు. ఆ విధంగా వినియోగించే ఆయన కోరినటువంటి విధంగా మా సేవలు అందించడానికి ఈ జిల్లాలో ఉండేటువంటి అందరం ఏకత్రాటి మీద సిద్ధంగా ఉన్నాం.
సార్, నిన్న షర్మిల గారు నెల్లూరు వచ్చి
అంటే సార్ మార్పు ఖాయం సార్, అయితే సిటీ మార్పు ఖాయం అంటారు.
మనకింతవరకు జాబితా రాలేదు, ఎంతసేపటికి ఊహాగానాలే. ముఖ్యమంత్రి గారు అంతా చర్చించిన తర్వాత తీసుకునేటువంటి నిర్ణయం. ఎందుకంటే ఆయన ఏదైనా తీసుకుంటే ఏమి దాపరికం లేకుండా ఇదిగో ఇదని చెప్పి అఫీషియల్గానే జాబితా విడుదల చేస్తున్నాడు. ఎప్పుడు లేదా సంస్కృతి లాస్ట్ వరకు ఉండేవాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు చూడు, చివరి వరకు దాచిపెట్టి ఇవన్నీ ఫిలప్ అయిపోయి అందరు రంగంలో దిగిన తర్వాత ఇంక ఎక్కడ లేకుండా బోళ్ళ పడుకొని ఏడవడం తప్ప ఏమి అవకాశం లేకుండా ఈరోజు ఏం చేస్తున్నాడంటే 2 సీట్లు ఆయన ప్రకటించడం, 2 సీట్లు ఈయన ప్రకటించడం, మీరు ప్రకటించడం కరెక్ట్ కాదనడం. ఈ పొత్తులోనే పొత్తు పోనటువంటి మీరు ప్రజలకు ఏమి సేవలు చేస్తారు? రేపు ప్రజలకు సంబంధించినటువంటి వాళ్ళ గుండె చప్పుళ్ళకు అనుగుణంగా ఏం పని చేయగలరు? సీట్ల దగ్గరే పొత్తు పోలేదు. మీ మెయిన్ ఉమ్మడి ఎజెండా ఏంది? చంద్రబాబు నాయుడిని గెలిపించాలా, జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించాలా, ఈ రెండే కదా. నువ్వు గెలవాలనేటువంటి ఆలోచనలో ఆయనకి జనసేన పవన్ కళ్యాణ్కి లేదు. ఆయన నా పార్టీని నేను పణంగా పెట్టినా చంద్రబాబు నాయుడిని గెలిపిస్తా, జగన్మోహన్ రెడ్డి గారిని ఓడిస్తాను. ఆ లక్ష్యంతో పనిచేసేటువంటి వాళ్ళలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్, ఇంకొకడో ఇంకొకడో అనుకుంటే గెలవము, వీళ్ళందరూ కలిసి వస్తే ఓడము. ప్రజలు అనుకుంటే మేము గెలుపు ఓటములు అనేది ప్రజలు నిర్ణయిస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఈరోజు ప్రజలే మాకు స్టార్ క్యాంపెయినర్లు. చంద్రబాబు నాయుడు సభ చూసిన తర్వాత ఆ చంద్రబాబు నాయుడు సభకు వచ్చినటువంటి వాళ్ళు కూడా ఇంకా చంద్రబాబు నాయుడు పని అయింది, చేతులు ఎత్తేసాడు, ఇంకా చంద్రబాబు నాయుడు ఓటేస్తే అది మురిగిపోతుందని చెప్పి వేసేవాడు ఎవడన్నా ఉన్నా కూడా తెలుగుదేశం పార్టీ వాడు కూడా ఓటేయకుండా అది ఒక అవకాశం ఈరోజు చంద్రబాబు నాయుడు ఇచ్చారు వాళ్ళకి. మీరు నాకు వేయబాకండి, మీరు వేసినా మీ ఓటు మురిగిపోతుంది, కాబట్టి నాకున్నటువంటి నా ఇమేజీ మొత్తం అంతా మీరు చూసిన తర్వాత ఈ పార్టీ ఏ విధంగా ఉందనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి పని లేదని చెప్పకనే చెప్పినట్టయింది ఈరోజు సభ.
నిన్న షర్మిల గారు నెల్లూరులో ఒక సభ కార్యక్రమం ఏర్పాటు చేశారు. దాంట్లో పలు కామెంట్స్ కూడా చేశారు. ఏమో స్పందిస్తారు?
అంటే షర్మిలమ్మ ఆమె కామెంట్స్ని గురించి ఒకటే, ఆమె ఆలోచన విధానాన్ని చూస్తే నాకు అనిపించింది చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేయాలనేటువంటిది ఆమె హిడెన్ అజెండా. అందుకని చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేయడానికి ఏదైతే అన్ని పార్టీలు కలిసాయో ఆమె కూడా వాళ్ళతో గళం కలుపుతుంది, వాళ్ళు మాట్లాడినటువంటి మాటలే మాట్లాడుతుంది. కాబట్టి ఆమె ఆలోచన విధానం చంద్రబాబు నాయుడు నువ్వు చెప్పమ్మా, చంద్రబాబు నాయుడిని గెలిపించాలి అనుకుంటే మేము చెప్పేది అదే, చంద్రబాబు నాయుడిని గెలిపించాలి అనుకుంటే నేరుగా చంద్రబాబు నాయుడుతో నువ్వు జతకట్టు, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు ఏ విధంగా అయితే బీజేపీలో ఉంటే పురంధరేశ్వరమ్మ జతకట్టు ఉంది, మళ్ళీ బీజేపీ ఏమో మాకు అలయన్స్ లేదు, ఇంతవరకు ఏం కుదరలేదంటుంది. అంటే మీరు అలయన్స్ లేదన్నా ఆయనతో జతకట్టేస్తే మీరు అందరూ మరొక పురంధరేశ్వరలాగా ఈరోజు షర్మిలమ్మ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఈ రాష్ట్రంలో తయారైంది.
కొత్త అభ్యర్థులు ఏమైనా ఉన్నారు సార్ నెల్లూరు సిటీకి సంబంధించి?
బొచ్చెడు మంది ఉండారు అభ్యర్థులు. ఎక్కడ కూడా 175 సీట్లకు కానీ 25 ఎంపీలకు కానీ మాకివ్వండి మాకివ్వండి అని అడిగేవాళ్ళు, అలిగేవాళ్ళు, బాధపడేవాళ్ళు, ఆవేళన చెందేవాళ్ళు. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు సీరియల్ ఇస్తున్నారు. కాబట్టి ఎవరికైనా మామూలుగా ఎవరికి టికెట్ ఇవ్వాలి, ఎవరికి టికెట్
అంటే క్యాండిడేట్ లేకనే ఎమ్మెల్సీని పెడుతున్నారని సార్, క్యాండిడేట్ దొరకనే ఎమ్మెల్సీ వాళ్ళనే పెట్టుకుంటున్నారు.
కాదు. ఎవరైతే గతంలో టికెట్ ఆశించారో, టికెట్ ఆశించి టికెట్ పొందలేకపోయారో, పార్టీ పాపం ఏ రోజైతే కష్టకాలంలో ఉన్నప్పుడు జెండాను భుజాన్ని వేసుకుని మోసారో వాళ్ళందరికీ గుర్తించి ఎమ్మెల్సీ పదవులు ఇచ్చాడు. ఆ ఎమ్మెల్సీ పదవులు ఇచ్చాడు. ఆ రోజు వీళ్ళని అభ్యర్థులుగా నిలపలేకపోయాం. ఈరోజు మనకు అవకాశం వచ్చింది కాబట్టి అదే ఎమ్మెల్సీ అభ్యర్థులు ఈరోజు మరలా ఎమ్మెల్యే అభ్యర్థులుగా చేయాలనేటువంటి ఆలోచన చేశాడు. అంతే తప్ప అభ్యర్థులు లేక ఎమ్మెల్సీలు పెట్టడం కాదు. ఆ రోజే ఎమ్మెల్సీలుగా ఇచ్చినటువంటి వాళ్ళందరూ పాపం పార్టీకి అభ్యర్థులు మేము అని పాపం కొంతమంది తిరిగారు, ప్రచారం చేసుకున్నారు. ప్రచారం చేసుకున్న తర్వాత కూడా మీకు పార్టీ టికెట్ ఇవ్వలేకపోతున్నామంటే కొంతమంది విభేదించి ఉండొచ్చు. మెజారిటీ సభ్యులు మీ నిర్ణయం మా శిరోధార్యం మాకని పాపం కొనసాగారు. ఏ వ్యక్తులైతే ఆ రోజు పార్టీ టికెట్ ఇచ్చి సమన్వయకర్తలుగా నియమించి వాళ్ళకి ఏదైనా కారణాల వల్ల ఆ రోజు మేము టికెట్ ఇవ్వలేకపోయామో వాళ్ళని ఎమ్మెల్సీలు చేశాం, గౌరవించాం. ఆ వ్యక్తులకు మరలా అవకాశం వచ్చినప్పుడు ఈరోజు టికెట్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టారు.
నెల్లూరు సిటీకి ఎమ్మెల్సీగా ఉన్న వ్యక్తి రావచ్చు అని అనుకోవచ్చు. నెల్లూరు సిటీకి ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్న వ్యక్తి.
అది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి. ఆయన మనసులో ఏముందో ఎవరికి తెలియదు, ఎవరితో చర్చించలేదు. అందుకని ఊహాజనితమైనటువంటి వాటి మీద నేను కామెంట్ చేయడం సరికాదు.
నేను చేస్తాను సార్, మళ్ళీ నాకు చేసింది.